ఈరోజు 15వ వార్డు పరిగి మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లేష్ని నిలబెట్టడం జరిగింది. ఈరోజు దోమ రాములు సతీమణి మనతో పాటు ఉంది. ఆ తల్లి ఏం చెప్తుందంటే, మాకు 1,00,000 రూపాయలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత వారికి 1,00,000 రూపాయలు రుణమాఫీ కింద మాఫ్ అయిందని చెప్పింది. ఒకే ఒకసారి 1,00,000 రూపాయలు అయింది. అట్లా కొంతమందికి 2 లక్షలు అయినాయి, కొంతమందికి 50,000 అయినాయి. ఎంత అప్పు ఉంటే అంత అప్పు మాఫ్ అయింది. ఒకసారి మనం ఆలోచన చేయాలి. గత ప్రభుత్వం లోపల బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు చారానా చారానా అని చెప్పి వాళ్ళు 3 సార్లు వేసిండ్రు. తర్వాత వాళ్ళు రుణమాఫీ అనేది చేయలేదు. అయితే అది ఎట్లా అయిపోయిందంటే అది వడ్డీ మాఫీ పథకంగా అయిపోయింది తప్ప అది రుణమాఫీ పథకం కాలే. ఇప్పుడు తల్లి చెప్తుంది ఏంటంటే ఒకే ఒకసారి నాకు 1,00,000 రూపాయలు మాఫ్ అయిందని చెప్తుంది. ఈ విధంగా పరిగి నియోజకవర్గానికి 300 కోట్ల రూపాయలు మాఫ్ అయినాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 20,000 కోట్ల రూపాయలు మాఫ్ చేసినాం. ఇది దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయని పనిని మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అమలు పరచడం జరిగింది. అదేవిధంగా రైతులకు మనం రైతు భరోసా కింద 12,000 రూపాయల ఎకరం చొప్పున ఇప్పటి వరకు 3 సార్లు రైతు భరోసా కింద పెట్టుబడి సాయం చేసినాం. తల్లి ఏమంటుందంటే మేము పొలం దగ్గరనే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం అంటుంది. అంటే చాలా సంతోషం, ఎందుకంటే వ్యవసాయం పైన వాళ్ళకు ఉన్నటువంటి మక్కువ. వ్యవసాయదారులు ఎప్పుడు ఎంత చేసినా సరే వ్యవసాయమే చేయాలి, దాంట్లోనే ఉండాలి, ఇల్లు కూడా ఆడనే కట్టుకోవాలని ఆలోచన చేస్తారు. కాబట్టి అట్లా కట్టుకుంటే కూడా అమ్మా అక్కడ కూడా మేము 5 లక్షల రూపాయలు పెట్టి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా కట్టిస్తా. ఇందిరమ్మ ఇల్లు కట్టియడమే కాకుండా అందులో ఉండేటటువంటి వాళ్లకు ఒక 30 కిలోలు సోనా మసూరి బియ్యం ఇస్తున్నాం. వాళ్ళ ఇంటికి కరెంటు ఉచితంగా ఇస్తున్నాం. డ్వాక్రా సంఘాల్లో వాళ్ళకు సభ్యత్వం కలిగించి వాళ్ళకు వడ్డీ లేని రుణం ఇచ్చి స్వయం ఉపాధి పథకాల కింద కొంతమందికి ఆర్టీసీ బస్సులు ఇచ్చి డిపోలలో కిరాయికి పెట్టించడం, కొంతమందికి పెట్రోల్ బంకులు ఇప్పించడం జరిగింది, కొంతమందికి చిన్న చిన్న వ్యాపారాలకు ప్రోత్సహించడం జరుగుతుంది. ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కూడా కల్పించడం జరిగింది. ఈ విధంగా ఎన్నో పథకాలను తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం 2 సంవత్సరాలనే ఇన్ని పనులు చేసినాం. గత ప్రభుత్వం 10 ఏళ్ల కాలం లోపల 8 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేస్తే ఆ 8 లక్షల కోట్ల రూపాయల అప్పుకు మిత్తి కట్టడానికి, కిస్తులు కట్టడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు 2 లక్షల కోట్ల రూపాయలు మళ్ళీ అప్పు తీసుకొచ్చి కట్టడం జరిగింది. సిట్ విచారణ నిన్ననే 5-6 గంటల సేపు కేసీఆర్ ను పోలీసులు పలు ప్రశ్నలు వేసి తనను అడగడం జరిగిందని చెప్పి మనమంతా కూడా టీవీలలో చూసినాం, పేపర్లో చూసినాం ఈరోజు ఉదయం. అది అదేవిధంగా హరీష్ రావును ప్రశ్నించారు, కేటీఆర్ ను ప్రశ్నించారు. గతంలో కవితను కూడా వివిధ ఆరోపణల నేపథ్యంలో ఆమె కూడా ప్రశ్నించి తీహార్ జైల్లో పెట్టారు. వీళ్ళని కూడా ఎప్పుడు పెడతారో తెలియదు. అది రేపు పెడతారా, మర్నాడు పెడతారా, నెల పెడతారా, 2 నెలలు పెడతారా తెలియదు. వీళ్ళని ఏ జైలుకు పంపిస్తారో కూడా తెలియదు. కాబట్టి వీళ్ళు చేసినటువంటి ఏదైతే అరాచకాలు, అవినీతి సొమ్ము విదేశాలకు తరలించారు వీళ్ళు. కాబట్టి అది కక్కించడానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకంటే ఆ డబ్బు మన రాష్ట్రానికి వస్తే మనం ఇంకా పెద్ద ఎత్తున నిధులు సమకూర్చుకొని మన రాష్ట్ర అభివృద్ధికి కృషి చేసిన వాళ్ళం అయితే మన ఉద్దేశంతో పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మన పరిగికి నేను 50 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించిన పరిగిల ప్రతి గల్లీకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తో నేను రోడ్ వేపిస్తా. అదేవిధంగా తాగునీటి సౌకర్యం ప్రతి గల్లీకి కూడా కల్పించి ప్రతి ఇంటికి నల్లా ఏర్పాటు చేస్తా, వాటర్ ట్యాంకుల నిర్మాణం చేపిస్తా, విద్యుత్ స్తంభాలు ఏర్పాటు చేసి హైమాస్ట్ లైట్లు కూడా ఏర్పాటు చేస్తాను అన్న విషయాన్ని మీకు అందరూ కూడా తెలియజేస్తూ, పరిగి నుంచి కనెక్టింగ్ అది వికారాబాద్ కానీ, షాద్నగర్ కానీ, హైదరాబాద్ కానీ, అటు గండేడు మండలం కానీ, మన కోస్గి కానీ అన్ని రూట్లలో కూడా 4 లైన్ల రోడ్లు, 6 లైన్ల రోడ్లు పనులు స్టార్ట్ అయిపోయి పెద్ద ఎత్తున పనులు జరుగుతున్నాయి. కాబట్టి ఒక రీజనల్ రింగ్ రోడ్ కూడా పరిగి తీసుకొచ్చినాం. ఒక 60,000 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి నిధులు పరిగి నియోజకవర్గ అభివృద్ధికి అవి ఆల్రెడీ స్టార్ట్ అయిన విషయాన్ని మీరంతా కూడా గ్రహిస్తున్నారు. రైల్వే లైన్ కూడా పరిగికి వస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు 7వ తారీఖు రోజు మన పరిగి పట్టణానికి సుల్తాన్పూర్ దగ్గర భారీ బహిరంగ సభ పెట్టినాడు. కాబట్టి మీ యొక్క అవసరాలు ఏమున్నాయో అవన్నీ అవసరాలు తీర్స్తాడు. పరిగిపైన వరాల జల్లు కురిపిస్తున్నాడు మన ముఖ్యమంత్రి గారు. కాబట్టి మీరందరూ కూడా 7వ తారీఖు జరిగే ముఖ్యమంత్రి గారి సభను విజయవంతం చేయాల్సిందిగా నా యొక్క మనవి. ఒకసారి నేను పరిగిలో భారీ వర్షాలు కురుస్తున్న సందర్భం లోపల పర్యటనకని ఈ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ ఇల్లు మనం అయితే చూస్తున్నామో అది శిథిలావస్థకు వస్తే కూలిపోయింది, సగం కూలిపోయింది ఈ మూలకు. అప్పుడు సమీనా బేగం, నేను ఇట్లా పోతున్నాను, ఫారూక్ భాయ్ ఇంటికి పోతున్నాను, ఇక్కడ వచ్చి నాకు కలిసింది. సార్ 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 మా ఇల్లు కూలిపోతుంది సార్, మాకు ఇల్లు శాంక్షన్ ఇవ్వాలి సార్, ఇందిరమ్మ ఇల్లు అంటే స్పాట్లో శాంక్షన్ ఇచ్చిన సమీనాకు. తర్వాత నా ఇంటికి కూడా వచ్చి నాకు ధన్యవాదాలు చెప్పిపోయింది. తనకు ఈరోజు ఇల్లుకు సంబంధించినటువంటి పనులు వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు. మేము ఈరోజు ప్రచారంలో పోతున్నప్పుడు మేము కూడా ఇక్కడ సందర్శించడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సమాజంలో అత్యంత పేదవాళ్లకు ఇందిరమ్మ ఎట్లయితే రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఇవ్వాలని చెప్పిందో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ విధంగా పక్కా ఇండ్లు కట్టియడం, ఆ ఇంట్లో ఉండే వాళ్ళకు రేషన్ 30 కిలోల బియ్యం సోనా మసూరి ఇవ్వడం, అదే కాకుండా వాళ్ళకి ఇంటి కరెంటు ఉచితంగా ఇవ్వడం, మళ్ళా ఆ ఇంట్లో ఉండే మహిళలకు మహిళా సంఘాల్లో వాళ్ళకు అప్పులు ఇప్పించి వడ్డీ లేని రుణం కింద ఇప్పించి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడ్డట్టు చేయడం, 1 లక్ష రూపాయలు వాళ్ళకి అడ్వాన్స్ కింద కూడా వాళ్ళు పనిచేయడానికి కూడా మన మహిళలకు మనకు వడ్డీ లేని రుణం కింద ఇవ్వడం జరుగుతుంది. ఎన్ని పథకాలు తీసుకొచ్చి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. గత ప్రభుత్వ హయాం లోపల ఇట్లాంటి ఇల్లు కూలిపోతే కూడా ఎవరు పట్టించుకున్న నాదుడు లేదు. మేము వచ్చి కేవలం 2 సంవత్సరాలు అవుతుంది. 10 సంవత్సరాల నుంచి వారి పరిపాలన ఉండి 8 లక్షల కోట్ల రూపాయలు అవినీతితో డబ్బుని విదేశాలకు తరలించుకున్నారు గతంలో బీఆర్ఎస్ ముఖ్యమంత్రి కేసీఆర్ గాని, కేటీఆర్ గాని, హరీష్ రావు గాని. ఇప్పుడు సిట్ విచారణకు వస్తే కూడా దాన్ని వాళ్ళు ఏదో జనాలను తీసుకొచ్చి విచారణ కూడా అడ్డుకునే విధంగా వాళ్ళు ప్రయత్నం చేయడం అనేది చాలా దురదృష్టకరం. ఈ యొక్క విదేశాల్లో దాచుకున్న డబ్బును కక్కిచ్చి పేద ప్రజల యొక్క రుణం తీర్చుకోవాలని మా ప్రభుత్వం పనిచేస్తుంది. ప్రజలు కూడా అందరికీ విషయాలన్నీ కూడా తెలిసిపోయినాయి. కేసీఆర్ కూతురు కూడా జైలుకు పోయొచ్చింది. ఇలా వాళ్ళ నాయకులే పరిస్థితి అట్లా ఉంటే వాళ్ళ నాయకులకి ఇక్కడ పరిగి నాయకులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ నాయకులకు దిక్కు దివానం కూడా ఉండదు రేపు పొద్దుగాలన్న విషయాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నా. ఎందుకంటే వాళ్ళే తిహార్ జైలు ఆ జైలు వాళ్ళు తిరుగుతుంటే ఇక్కడ కొంతమంది మా మల్లేష్ చెప్తున్నాడు, ఉట్టిగా వచ్చి హల్చల్ చేస్తున్నారు సార్, వాళ్ళ ఊరు కాదు ఇది కాదు, ఆ కొడుకులు ఎక్కడి నుంచో వచ్చి వేరే పక్క నియోజకవర్గాలకు వచ్చి ఏదో రాత్రి బిర్యానీ తింటే ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు. మనము ఇండ్లు కట్టిస్తున్నాం, కూలిపోతున్న ఇండ్లకు ఇండ్లు కట్టిస్తున్నాం, పుణ్యాత్మతో సంసారాలు నిలబెడుతున్నాం మనము. వాళ్ళు ఏదో బిర్యానీ తినిపించో బీర్ బకెట్ ఇస్తే ఓట్లు వేస్తారు అనుకుంటున్నారు, ఎవరు వేయరు. కాబట్టి ఎవరైతే మీకు గత 5 సంవత్సరాల నుంచి ఇక్కడ మల్లేష్ కౌన్సిలర్ గా ఉండి మీ ఇంట్లో ఒక సేవకునిలాగా పనిచేసి, నేను ఎక్కడికి పోయినా సరే అదే చెప్తున్నారు ఏంటంటే మల్లేష్ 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 మళ్ళీ మళ్ళీ అని ఇంట్లో కొడుకుని పిలిచినట్టు మన్మని పిలిచినట్టు పిలుస్తున్నారు. చాలా మంది ముసలోళ్ళు ఉన్నారు ఇక్కడ, వాళ్ళకు వాళ్ళ కొడుకులు బిడ్డలు పని మీద ఎక్కడికి పోయినా సరే ఈయననే వాళ్ళ కొడుకు అట్లా పనిచేస్తున్నాడు ఆయన. కాబట్టి ఇట్లాంటి వ్యక్తులు ఉన్నారు మా కౌన్సిలర్లు. ఇప్పుడు ఎక్కడ చూసినా సరే పనిమంతులు ఉన్నారు అనమాట. ఎక్కడ చూసినా సరే పని చేయనికనే వాళ్ళు సేవకులుగా మారిండ్రు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ ఇచ్చినటువంటి అభ్యర్థులు కౌన్సిలర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు చేతి గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి గౌరవ ముఖ్యమంత్రి గారు 7వ తారీఖు రోజు మధ్యాహ్నం 1 గంటకు మన సుల్తాన్పూర్ దగ్గరకు వస్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా ఆ రోజు రావాలని మీకు అందరు కూడా నా యొక్క మనవి. 15వ వార్డు నుంచి మా గొల్ల మల్లేష్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నిలబడుతున్నాడు. ఇక్కడ విజయలక్ష్మి గారి ఇంటి దగ్గర మేమంతా కూడా ఉన్నాం. ఆమె కల ఏంటంటే ఒక పాత శిథిలావస్థలో ఉన్న ఇల్లుండే ఒక ఇల్లు కట్టుకోవాలని కలగన్నది. ఆ కల 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల నెరవేరలే. చాలా ఆశలు పడ్డది. ఎందుకంటే 2 బెడ్రూమ్లో ఇల్లు కట్టిస్తామన్నారు, ఇస్తారేమో అని చెప్పి 1000 కండ్లతో ఎదురు చూసింది. కానీ ఆ బీఆర్ఎస్ వాళ్ళు ఇల్లు కట్టియలే. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మనకు హౌసింగ్ మినిస్టర్ అయిన తర్వాత పేదవాళ్ళందరికీ కూడా 5 లక్షల రూపాయలు పెట్టి ఒక్క రూపాయి కూడా ఎవరు అడగకుండా ఈ యొక్క 2 బెడ్రూమ్ల ఇల్లు, వాళ్ళ ఇల్లు యాడుందో అక్కడనే వాళ్ళ వాకిట్లో గానీ పాత ఇంటి జాగలో గానీ వాళ్ళ సొంత స్థలంలో గానీ కట్టిస్తున్నాం. ఎక్కడైతే స్థలాలు లేవో మేము వెతుకుతున్నాం, ప్రభుత్వ స్థలాలు గుర్తించి స్థలాలు కూడా ఇచ్చి కట్టియడానికి అని చెప్పి వెతుకుతున్నాం. మన్నెగూడ కాడ వైఎస్ఆర్ నగర్ కాలనీ అని కట్టించిన, అదే విధంగా మిర్జాపూర్ కాడ సోనియా గాంధీ నగర్ అని కట్టించిన, కల్లపల్లి కాడ రాజీవ్ గాంధీ నగర్ అని కట్టించిన. ఇప్పుడు మొన్ననే మల్లెమాన్గూడెం కాడ పంతులు చూపించండి శాఖాపూర్ అని ఒక గ్రామం ఉంది, అక్కడ కూడా రాజీవ్ గాంధీ నగర్ అని కడుతున్నాం మన పరిగి మున్సిపాలిటీ లోపల. ఇళ్ల స్థలాలు కూడా ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. అయితే రోటీ కపడా ఔర్ మకాన్ ఇందిరాగాంధీ గారు చెప్పారు, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఇవి మన పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలను గుర్తించిన ఇందిరమ్మ ఎన్నో పథకాలు తీసుకొచ్చి ఎంతో మందికి సహాయ సహకారాలు అందిస్తే దాన్ని స్ఫూర్తిగా తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రతి సంవత్సరం 3500 ఇండ్లు మా యొక్క ఎమ్మెల్యేలకు ఇస్తే మేమేం చేస్తున్నామంటే ఇందిరమ్మ కమిటీ సభ్యులను తయారు చేసి అక్కడ స్థానికంగా ఉండే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అన్ని విషయాలు తెలుస్తాయి కాబట్టి దాంట్లో కూడా ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, బీసీ, ఒక మహిళా సంఘాల నుంచి కూడా ఇద్దరు పెట్టినాం. పెట్టి వాళ్ళకు ఇండ్లు ఇచ్చే కార్యక్రమం స్టార్ట్ చేసినాం. ఇప్పుడు విజయలక్ష్మి చాలా సంతోషంగా ఉంది, ఇల్లు కట్టుకుంటుంది, స్లాబ్ వేసుకుంటుంది. నేనేం సలహా ఇస్తున్నా అంటే మహిళా సంఘాల నుంచి 1 లక్ష రూపాయలు అప్పు కూడా ఇస్తున్నాం, వడ్డీ లేకుండా. మీద కూడా చెత్తేసి ఇంకొక ఫ్లోర్ కూడా కట్టుకుంటే పిల్లలు చదువుకోవడానికి కూడా మంచిగా ఉంటుందన్న ఉద్దేశంతో తెలియజేస్తూ, అదేవిధంగా కొంతమందికి చిన్న స్థలాలు ఉన్నాయి. ఇంతకుముందే నేను పరిగి గల్లీలలో తిరుగుతుంటే చిన్న స్థలాలు ఉన్నాయి, వాళ్ళు బాధపడుతున్నారు. ఎందుకంటే ఈ చిన్న స్థలంలో ఎట్లా కట్టాలి, ఇది వాళ్ళ కూలగొట్టడం ఎట్లా, ఈ దూలాలన్నీ తీయాలి ఎట్లా అని చెప్పి బాధపడుతున్నారు. దానికి కూడా మన ప్రభుత్వం ఆలోచన చేసి జీవో వచ్చింది కొత్తగా. ఆ జీవో ఏంటంటే గ్రౌండ్ ప్లస్ ఫస్ట్ మనం ఇచ్చే 5 లక్షలతోన 2.5 లక్షలు కింద కట్టుకోవాలి, 2.5 లక్షలు పైన కూడా కట్టుకోవాలి. ఇంతకుముందు అనుమతి లేకుండే, ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఉండే అనుమతి. ఇప్పుడు ఓన్లీ మున్సిపాలిటీలకే పర్మిషన్ ఇచ్చారు ఇట్లా. ఎందుకంటే మున్సిపాలిటీలో జాగా దొరికేది కష్టం కాబట్టి మున్సిపాలిటీలకు మనకు జీవో వచ్చింది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులకు, ప్రజలకు తెలియజేస్తున్నా, ఎక్కడైనా చిన్న స్థలాలు ఉంటే కూడా గ్రౌండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ కట్టుకోవడానికి అనుమతి ఉంది అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఈ విధంగా ఇండ్లు కట్టడమే కాకుండా ఇంట్లో ఉండేటటువంటి కుటుంబాన్ని నడిపే మహిళలు ఉంటారు. ఆ మహిళలు ఎన్నో అవసరాల గురించి ఆర్టీసీ బస్సు వాడాలి. ఆర్టీసీ బస్సు వాడి వాళ్ళ పిల్లలు హాస్టల్లో చదువుతున్నా సరే, ఏదన్నా మందుల గురించి హాస్పిటల్ వైద్యానికి పోవాలన్నా సరే, ఇంకేదన్నా కొడుకో బిడ్డనో పుడితే దేవాలయాలకు పోయి మొక్కు తీర్చుకోవాలనుకున్నా, ఏ పని చేయాలన్నా సరే ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేయాలి. హైదరాబాద్ పోవాల్సి వస్తుంది. హైదరాబాద్ పోవాలంటే కిరాయి చాలా ఉన్నది ఇప్పుడు. దాని గురించి ఏంటంటే మహిళలకు మనం ఆర్టీసీ బస్సులో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత సౌకర్యం కల్పించి వాళ్ళు తల్లిగారింటికి పోవాలన్నా మళ్ళా సొంత ఇంటికి రావాలన్నా వాళ్ళకు ఉచిత రవాణా సౌకర్యం కల్పించినాం. మొట్టమొదటి ప్రభుత్వం రాగానే, మా యొక్క ప్రమాణ స్వీకారం కాగానే బస్సులను అసెంబ్లీకి తీసుకొచ్చి మేమే ఎక్కి బస్సులలో ప్రయాణం చేసి ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చినాం. ఎందుకంటే కాంగ్రెస్ అంటే ప్రజలకు ఏమి ఇస్తామో మాట నిలబెట్టుకునేది కాంగ్రెస్. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాగానే 2004లో ఏం చేసిందంటే రైతులకు అందరు కూడా ఉచిత కరెంట్ ఇచ్చిండు. ఇప్పటికి దగ్గర దగ్గర 25 ఏళ్ళు అవుతుంది, మనకు ఉచిత కరెంటు ఇప్పటికి కూడా నడుస్తున్నది. ఎక్కడ చూసినా సరే రైతులందరూ కూడా ఉచిత కరెంట్ ఇస్తున్నాం. అంటే మనం ఒకసారి ఇస్తే తీయం, అట్లాంటి పథకాలు మన దగ్గర ఉన్నాయి. అయితే ఆ ఇంట్లో ఉండేటోళ్లకు సంసారం నడవాలంటే తినడానికి తిండి కావాలి, ఇల్లు కావాలి, తిండి కావాలి. తిండి అంటే మనం ఏం చేస్తాం, భోజనం అంటే మనకు బియ్యం కావాలి. బియ్యం అంటే గత ప్రభుత్వం ఇచ్చింది, ఆ దొడ్డు బియ్యం ఇచ్చింది, దాంట్లో అక్కడక్కడ పురుగులు ఉంటుండే. ఆ పిల్లలు కనుక చిన్నపిల్లలు సంటి పిల్లలు తింటే కక్కుడు కాల్వకు పెడుతుండే.
అమ్ముకున్నారు ఇది.
కొంత చాలా మంది అమ్ముకున్నారు, అది మన చాలా మంది ఫ్యాక్టరీలకు కూడా కొట్టారు. అందుగురించే మన ముఖ్యమంత్రి ఏం చేసిందంటే సోనా మసూరి, పేద గొప్ప తారతమ్యం లేకుండా అందరు కూడా సోనా మసూరి ఫైన్ రైస్ తినేటట్టుగా అందరికీ అవకాశం ఒక 30 కిలోల బియ్యం ప్రతి ఇంటికి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటికి కరెంట్ బిల్ కట్టాలంటే కూడా కష్టం, 1800 రూపాయల వరకు కరెంట్ బిల్ అవుతుంది. ఆ కరెంట్ బిల్ కూడా మాఫ్ చేసినాం. కాంగ్రెస్ ఉన్నంత వరకు ఇంటికి కరెంట్ బిల్ కట్టేది లేదమ్మా, వ్యవసాయానికి కూడా కరెంట్ బిల్ కట్టేది లేదమ్మా. ఇది కూడా రెండు విషయాలు కూడా చేయడం జరిగింది.
ఎందుకంటే మనము ఖాళీ మెయింటెనెన్స్ కింద వ్యవసాయం కడుతున్నాం, అది మీటర్ చార్జెస్, కరెంట్ బిల్ కాదు, 30 రూపాయలు కడుతున్నాము.
30 రూపాయలు.
అది అప్పుడు 10 రూపాయలు ఉండే, అప్పుడు 2004లో, ఇప్పుడు 30 రూపాయలు అయ్యాయి. కాబట్టి అది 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 రేటు కింద రానే రాదు. ఈ విధంగా మనం కరెంటు ఉచితంగా ఇచ్చి, భోజనం పెట్టి, ఇల్లు కట్టించి, ఇందిరమ్మ చీరలు ఇచ్చి, అదేవిధంగా ఉపాధి హామీ కార్యక్రమం కూడా మహాత్మా గాంధీ గారి పేరు మీద పెట్టి మనం 2005లో చట్టం చేసి 6 నుంచి దాన్ని అమలు చేస్తున్నాం. దగ్గర దగ్గర 25 ఏళ్ళు అయిపోయింది. కానీ దాన్ని కూడా వీళ్ళు ఈ మధ్యకాలంలో బీజేపీ వాళ్ళు మహాత్మా గాంధీ పేరు తీసేసారు. తీసేసి దానికి
జీ రామ్జీ.
జీ రామ్జీ అని పేరు పెట్టారు. ఎందుకంటే మహాత్మా గాంధీ చనిపోయేటప్పుడు కూడా గాడ్సే అనే వ్యక్తి తుపాకీ గుళ్లతోన ఆయన చంపితే చనిపోయేటప్పుడు కూడా హే రామ్ అన్నాడు. అంటే రాముని యాడ్ చేసింది మహాత్మా గాంధీ గారు కూడా. అయితే నేను అడుగుతున్న బీజేపీ వాళ్ళను, మీరు ఇంకా మంచి పథకాలు ఏమైనా తీసుకురాని మేము కాదన్నాం, కానీ మహాత్మా గాంధీ పేరు మన దేశానికి స్వాతంత్రం తీసుకోవడానికి కృషి చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి కాబట్టి మనం జాతిపితగా పెట్టుకున్నాం మహాత్మా గాంధీ పేరు. జాతిపిత పేరును తీయడం అన్నది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ఈ యొక్క చర్యను వాళ్ళు ఇప్పటికైనా విరమించుకోవాలి. నేనే దానికి చైర్మన్ గా ఉన్న తెలంగాణకు ఈ యొక్క మహాత్మా గాంధీ పేరు పెట్టాలని గతంలో ఎట్లయితే 90% కేంద్ర ప్రభుత్వం, 10% రాష్ట్ర ప్రభుత్వం ఉండే, అదే విధంగా కొనసాగించాలి. ఇప్పుడు ఏమంటారు అంటే 40% రాష్ట్ర ప్రభుత్వం ఇస్తేనే మేము 60% ఇస్తామని కండిషన్ పెట్టారు. అంటే ఆ పథకాన్ని కూడా తూట్లు ఓడుస్తున్నారు వీళ్ళు. ఎందుకంటే ఊర్లలో ఉపాధి హామీ పని చేసుకుంటే 100 రోజులు పని కల్పన చేసినాం మనం. ఇప్పుడు అది కూడా వాళ్ళు తూట్లు ఓడుస్తున్నారు బీజేపీ వాళ్ళు. ఈ విధంగా ఒక్కటంటే ఒకటి కాదు, మన కుటుంబాలు నిలబడడానికి కాంగ్రెస్ ప్రభుత్వం వెనకటికి భూములు ఇచ్చింది, బాయిలు ఇచ్చింది, ఎడ్లు ఇచ్చింది, ఎడ్ల బండ్లు ఇచ్చింది, ఎన్నో సౌకర్యాలు కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది. కాబట్టి మహిళా సంఘాల ద్వారా కూడా వడ్డీ లేని రుణం ఇచ్చి ఇంకెవరన్నా వాళ్ళ కుటుంబ అవసరాల గురించి వాళ్ళ అభివృద్ధిలోకి రావడానికి కృషి చేస్తున్నాం. ఎవరికైనా పాము గరిచి, ఎవరికైనా టక్కర, ఎవరైనా మహిళ ఎక్కడైనా చనిపోతే కూడా వాళ్ళు కట్టిన అప్పును మాఫ్ చేస్తున్నాం. ఆ కుటుంబంలో ఉన్న చిన్నపిల్లల్ని ఓదార్చడానికి, వాళ్ళని పెళ్లి చేయడానికి, వాళ్ళు అభివృద్ధిలోకి చదివించడానికి 10 లక్షల రూపాయల చెక్కు వాళ్ళకి ఇస్తున్నాం. ఇంతకుముందు ఎట్లుంటుందంటే ఎవరైనా మహిళ చనిపోతే వాళ్ళ ఇంటికి వస్తుంది వసూలు చేయడానికి అప్పులు. ఇప్పుడు లేదు ఆ సిస్టమ్. ఎందుకంటే మహిళల యొక్క ఆత్మ గౌరవాన్ని కాపాడాలి, మహిళలకు ఇల్లు కట్టియాలి, వాళ్ళు సంతోషంగా ఉండాలి. మహిళలే మన ఆడపడుచులు, మహిళలే మన యొక్క లక్ష్మీ దేవతలని మన ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మనం ఇన్ని పథకాలు మీకు తయారు చేస్తున్నాం. కాబట్టి గత ప్రభుత్వం ఏం చేసింది 10 ఏళ్లలో మీకు తెలుసు. ఒక ఇల్లు కట్టలే, ఒక రేషన్ కార్డు ఇయ్యలే, ఒక సన్న బియ్యం ఇయ్యలే, కరెంటు ఫ్రీ ఇయ్యలే, రుణమాఫీ చేయలే. 2 లక్షల వరకు రుణమాఫీ చేసినాం. రైతు భరోసా కింద 12,000 రూపాయలు ఎకరానికి 3 సార్లు ఇచ్చినాం. ఇప్పుడు ఇంకొకసారి ఎలక్షన్ కాగానే ఇవ్వబోతున్నాం. పరిగి నియోజకవర్గానికి కొన్ని వేల కోట్ల రూపాయలు నేను తీసుకొచ్చాను. భవిష్యత్తులో ఎవరికి ఎలాంటి అవసరాలు ఉండవు. ఆ విధంగా పరిగి నియోజకవర్గాన్ని అభివృద్ధిలోకి తీసుకొస్తున్నా. మన పరిగి నుంచి వికారాబాద్ పోవాలంటే 4 లైన్ల రహదారి, పరిగి నుంచి షాద్నగర్ పోవాలంటే 4 లైన్ల రహదారి, అదేవిధంగా హైదరాబాద్ పోవాలంటే మన పరిగి నుంచి సైద్పల్లి రోడ్లో, రాఘాపూర్ రోడ్లో 40 నిమిషాల పోయేటట్టు కొత్త రోడ్ వేస్తున్నాం. ఒక రైల్వే లైన్ పరిగి తీసుకొస్తున్నాం. ఆ రైల్వే లైన్ ద్వారా మన పిల్లలు హైదరాబాద్ పోయి చదువుకోవచ్చు, ఉద్యోగాలు చేసి మన పిల్లలు మన రావచ్చు.